Tula rasi వారికి ఈ మాసం విశేషించి సెప్టెంబర్ 2024 సంవత్సరంలో గోచారపరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి వ్యయస్థానంలో శుక్రకేతువులు, లాభస్థానంలో రవిబుధుల సంచారం. తులారాశి వారికి విశేషించి ఈ మాసంలో అష్టమ గురుడు, పంచమ స్థానం నందు శని అనుకూలంగా సంచరించడం చేత తులారాశి వారికి ఈ మాసం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత అభివృద్ధి కనపడుతుంది. అయితే అష్టమ గురుని ప్రభావం చేత తులారాశి వారికి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. పనుల యందు రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. వ్యయస్థానంలో ఉన్నటువంటి శుక్రకేతువుల ప్రభావం చేత ఖర్చులు అధికంగా ఉండడం, స్త్రీ సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం కలగడం, ఇవన్నీ కూడా తులారాశి వారికి ఈ వారం కనపడుతున్నాయి. తులారాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలలో కొంత శుభ ఫలితాలు పొంది, అలాగే ఈ మాసంలో అంత్య సమయంలో మీకు కొంత ధనపరమైనటువంటి లాభాలు కనపడతాయి. తులారాశి వారు కొంత ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. తులారాశి వారు సెప్టెంబర్ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే దత్తాత్రేయుని గురువారం రోజు పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రం మౌనం వ్యాఖ్యానం అనేటువంటి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.